So hi friends, అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే, సో ఫ్రెండ్స్ మనకి నాని అన్న బర్త్డే వస్తుంది కాబట్టి నేను చెప్పాను తొమ్మిది పది బ్యానర్లు అయితే చేశానని. సో ఈరోజుకైతే తొమ్మిది బ్యానర్లు అయితే అయిపోయాయి, ఇంకోటి కూడా చేస్తాను, మొత్తం పది అవుతాయి రౌండ్ ఫిగర్. నిన్న ఒకటి చేశానండి ఈ పోస్టర్ మీద అయితే మీరు చూసే ఉంటారు తమ్నేల్, ఇది మన కమ్యూనిటీ టేబుల్లో చూసుకోండి ఒకసారి, బాగా వచ్చింది అనమాట, చాలా నీట్గా వచ్చింది. సో తర్వాత వచ్చేసరికి మనం ఇప్పుడు మనం నాని అన్నది రెండో బ్యానర్ అనమాట చేస్తున్నాము. సో ఎలా చేయాలని మీకు సింపుల్గా చెబుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను చేసిన చేసాను చూడండి, అంత సింపుల్గా వచ్చిందో సేమ్ ఫోటోషాప్లో చేసినట్టే వచ్చింది కదా, నీట్గా వచ్చిందనమాట. అను ఫాంట్స్ యాడ్ చేశాను, ఇటు పక్క ఇటు పక్క ఇట్లా నీట్గా చేశాను. సో ఈరోజు మనం సింపుల్గా చేసుకున్నాం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేసుకోండి. నేను ఇంట్రెస్ట్ అండి డిలీట్ చేసుకున్నానండి. డిలీట్ చేసుకున్న తర్వాత దీన్ని క్లిక్ చేసుకుంటున్నానండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు సైజ్ వచ్చేసరికి యూట్యూబ్ థంబ్నైల్ అండి, చూసుకోండి. సైజ్ వచ్చేసరికి యూట్యూబ్ థంబ్నైల్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత ఇంకొక ఇమేజ్ అయితే ఇస్తాను. సో మీరు అందరూ అడుగుతున్నారు నాని అన్న ఇమేజ్ ఇవ్వండి మట్టి పిఎన్జీ, నేను నేను చెప్పినే ఇస్తానండి, నేను ఎక్స్ట్రా కూడా ఇవ్వకూడదు అనుకున్నాను. ఎందుకంటే నా నా ఇవన్నీ వాడుకొని వాళ్ళ యూట్యూబ్ అది వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకొని వాళ్ళైతే వాళ్ళైతే సేల్ చేసుకుంటున్నారు అనమాట. సో అలా కాకుండా నేను ఇలా చేస్తాను అనమాట. చూడండి, తర్వాత వచ్చేసరికి నేనైతే ఇక్కడ విడ్త్ ఇది హైట్ ఇవన్నీ పెట్టుకున్నాను. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట, చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి లాక్ వేసుకోవడం జరిగిందనమాట. లాక్ వేసుకున్న తర్వాత దీని అయితే మధ్యలో కనుక్కోవాలి కాబట్టి దీని రెండిట్ల మధ్యలో రెండు క్లిక్ చేసుకుంటే మధ్యలోకి అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత కలర్ ఫిల్టర్స్లో ప్లస్ ఫైవ్, ఇది ప్లస్ పదిహేను. చూడండి, నేనైతే ఎక్కువ పెట్టలేదు తక్కువ పెట్టట్లేదు. తర్వాత వచ్చేసరికి ఇది మైనస్ పద్నాలుగు చూసుకోండి. నేనైతే ఇలాగే పెట్టుకోండి, నాలాగా రావాలనుకుంటే ఇలా పెట్టుకోండి. లాక్ వేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ నేను బ్యాక్గ్రౌండ్ ఇచ్చాను. తర్వాత వచ్చేసరికి ఇది డౌన్లోడ్స్లో ఉంటుంది. చూడండి, నేనైతే పిక్చర్స్లోకి వెళ్తున్నాను. సో ఇది కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇదేంటంటే మనకి ఒక చిన్న ఇమేజ్ అనమాట. సో ఇది డౌన్లోడ్స్లో ఉందో దేంట్లో ఉందో ఒకసారి మనం చూసుకుంటే మనకి తెలిసిపోద్ది అనమాట ఈజీగానే. సో అది ఇదేనమాట. సో దీంట్లో మీకు నచ్చింది ఒకటి తీసుకోండి, దీంట్లో ఏదైనా పర్లేదు, మనకు నచ్చింది ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీకు ఎంత కావాలో దాని దగ్గరకైతే చూసుకొని పెట్టుకోండి. సో నాకైతే సరిపోయింది అనిపించింది. తర్వాత వచ్చేసరికి దీని కొంచెం పెద్దగా అనుకొని ఇలా పెట్టుకోవడం జరిగింది. పెట్టుకున్న తర్వాత మరీ అంత పెద్దగా కాదు, అంత అంత చిన్నగా కాదు బ్రో అనుకుంటే పెట్టుకోండి, మీ ఇష్టం నచ్చి పెట్టుకోండి. సో నేనైతే ఇలా పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకోవడం జరిగింది. లాక్ వేసుకున్న తర్వాత ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత నాని అన్న ఇమేజ్లు మీకు త్వరలో వస్తాయండి. ఇవన్నీ బ్యానర్లు అయిపోయిన తర్వాత ఇంకా ఒక పది పదిహేను రోజుల్లో మీకైతే వస్తాయన్నమాట. ఇంకా వారం వందనగా మీకు ఇస్తాను. అప్పుడు మీరు ఎడిట్ చేసి పెట్టుకోండి, బ్యాక్గ్రౌండ్ మాత్రం ఎడిట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కానీ ఇవన్నీ మీకు ఎన్ని ఇస్తాను అన్నమాట చూసుకోండి. మొత్తం దగ్గర దగ్గర వంద, నాకు తెలుసు, నేను నేనే పెట్టిన కట్టి నాకు తెలుసు వంద ఉన్నాయి, కరెక్ట్గా వంద ఉన్నాయి, సరేనా. తర్వాత వచ్చేసరికి నేను దీన్ని ఇలా చేసుకున్న తర్వాత మనం నాని అన్న ఇమేజ్ తీసుకోవడం జరిగిందనమాట. సో మీకు ఎంత కావాలో చూసుకుని దాని దగ్గరకి అయితే పెట్టుకోండి. సో నాకైతే కొంచెం పెద్దగా అనిపించింది. పెట్టుకున్న తర్వాత దీని అయితే ఇలాగా ఆనిచ్చినట్టు కావాలి, కాలు ఆనిచ్చినట్టు కావాలి. పెట్టుకున్న తర్వాత పెట్టుకున్న తర్వాత మనకు కొంచెం వెనకాల ఇది ఉంది కదా, దీన్ని కొంచెం చిన్న చేసుకుంటున్నానండి, ఎక్కువ తక్కువ. సో ఇలా చేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అయితే వచ్చిందనమాట. చూడండి, ఆ షూ అయితే అక్కడ టచ్ చేసినట్టు ఉండాలి, మళ్ళీ ఎక్కువ బా బాగోదన్నమాట. చూసుకోండి, నేనైతే టచ్ చేసినట్టు పెట్టుకున్న తర్వాత దీనైతే ఇలా అనుకున్నాను. అనుకున్న తర్వాత దీనికి లాక్ వేసుకున్న తర్వాత అంత అయిపోయింది. తర్వాత వచ్చేసరికి మనం ఏం చేయాలంటే నాని అన్న ఫోటో అనేది ఇక్కడ షాడో లాగా వస్తే బాగుండు అనిపించింది. అప్పుడు వీరేం చేస్తానంటే డ్రా మెన్లోకి వెళ్తున్నాను. Pen size, smoothness, blur radius పెంచుకున్న తర్వాత నేనైతే ఇలా రాసుకోవడం జరిగిందనమాట. రాసుకుంటే మనకేంటంటే ఒక విధంగా ఎఫెక్ట్ అయితే వస్తుంది అనమాట. చూసుకోవచ్చు మీరైతే. వచ్చిన తర్వాత మీకు ఎంత కావాలో ఎక్కడ కావాలో చూసుకొని దాని దగ్గరికి అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీనైతే నాని వెనక కింద పెట్టుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీనికైతే ఒపాసిటీ తగ్గించుకోండి. మనకి ఏంటంటే ఒక ఒక ఎఫెక్ట్ అయితే వస్తుంది అనమాట రియల్టిక్గా. తర్వాత వచ్చేసరికి మనం ప్లస్ బటన్ న్యూ టెక్స్ట్ తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే నేనైతే కొంచెం మ్యాటర్ అయితే తీసుకోవడం జరిగింది. నేనైతే ఇంకా ఎక్కువ తీసుకోవాలి, నేనైతే అంత టైం లేక ఇది తీసుకోవడం జరిగింది అనమాట. తర్వాత వచ్చేసరికి పుట్టినరోజుకి శుభాకాంక్షలు అనేదానికి ఇదే కలర్ అయితే బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి ఇది నార్మల్ ఫాంటే, మీకు నేను చెప్పక్కర్లేదు, మీకు తెలిసే ఉంటుంది నార్మల్ ఫాంట్ గురించి. ఆ ఫాంట్ పేరు ఏం పేరు అంటే చూడండి, వేటూరి ఈ ఫాంట్ తీసుకోవడం జరిగిందనమాట. తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇది నార్మల్ ఫాంటేనండి, మళ్ళీ అను ఫాంట్ అనుకున్నారు, అను ఫాంట్ అయితే కాదు, వేటూరి నార్మల్ ఫాంటే. సో తర్వాత వచ్చేసరికి నేనైతే సో నేను మనం కరెక్ట్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా సో నేనైతే కొంచెం పెద్ద చేసుకొని దీనైతే ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత దీన్ని డూప్లికేట్ చేసుకొని దీన్ని దీనికి ఏం చేస్తారంటే కలర్ వచ్చేసరికి దీనికి ఈ కలర్ అయితే తీసుకోవడం జరిగింది. దీనికి వచ్చేసరికి స్ట్రోక్ వాల్యూ పెంచుకోవడం జరుగుతుంది. చూడండి, స్ట్రోక్ వచ్చేసరికి ఒక ఎయిట్ పెట్టుకున్నాను, వైట్ కలర్ ఇచ్చుకున్నాను. వైట్ కలర్ ఇచ్చుకున్న తర్వాత దీనికి ఫాంట్ వచ్చేసరికి నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే దీన్ని ఫాంట్ అయితే ఫాంట్ కాదు, దీని అయితే మార్చుకుందాము. దీని అయితే మార్చుకున్న తర్వాత అప్పుడు మనం ఫాంట్ అయితే యాడ్ చేసుకుందాము. సో మనకి ఇక్కడ వచ్చేసరికి న్యాచురల్ స్టార్ అని ఉన్నది, కానీ మనకి కనిపించదు అనమాట. ఫాంట్ యాడ్ చేస్తే మాత్రం పక్కా కనిపిస్తుందండి. సో ఇప్పుడు నేనైతే ఫాంట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫాంట్ వచ్చేసరికి మనకి ఇదనమాట. చూడండి, హిరణ్య చూసుకుంటే హిరణ్య యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుంటే మనం చూసుకుంటే ఇప్పుడు హ్యాపీ బర్త్డే న్యాచురల్ స్టార్ అని వచ్చింది పేరు అనేది. సో మనకి ఈ టైప్ అయితే కావాలన్నమాట. అన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, సో ఇప్పుడు మనం ఒకసారి మన దీంట్లో ఉంటుంది కదా మనకి ఫోటో రూమ్, అది పిక్సెల్ ల్యాబ్లో ఎడిట్ చేసి పెట్టుకుని ఇవి అడుగుతున్నారండి మనకి, అదే నాకు అర్థం కావట్లేదు. సో ఇవి ఇవ్వకూడదండి, మనం ఏ పడితే ఇవ్వకూడదు. సో ఏ పడితే ఇవి ఇస్తే బాగోదన్నమాట. ఓకేనా? మీకు నచ్చింది అంటే నేను ఇస్తాను, అయ్యే తీసుకోండి. అంటే సపోజ్ నేను నాకు తెలుసు నేను ఏ బ్యాక్గ్రౌండ్కి ఏది ఇవ్వాలో నాకు తెలుసు. సో నాకు తెలుసు అనమాట అది.
సో అందరూ అడుగుతున్నారు బ్రో మరి లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇలా ఇస్తున్నారని. సో నేను ఒకటే చెబుతాను ఫ్రెండ్స్, ఇది నా సబ్స్క్రైబర్లకు మాత్రమే ఇస్తున్నాను, ఇంకెవరికైతే ఇవ్వడం లేదు, ఓకేనా. అది వచ్చేసరికి నేను ఛాన్సాలు ఇచ్చారు, ఇప్పుడైతే ఇవ్వడం లేదు. అదేంటంటే ఫోటో రూమ్లో ఎడిట్ చేసి పెట్టుకున్నా నేను ప్రతి బ్యాక్గ్రౌండ్కి ప్రతి బర్త్డేకి అయితే వాడుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది అనమాట. అది ఇదనమాట. నేనైతే ఇలా ఫ్లిప్ చేసుకున్నాను. ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీనికి కలర్ ఎర్రర్కి వెళ్ళి దీనిలో బ్రష్ పెంచి ఇలా టచ్ చేస్తే సరిపోతుంది, మనకైతే పోతుంది అనమాట. దీన్ని కొంచెం ఇలా ఫ్లిప్ చేసుకొని దీని అయితే కొంచెం పెంచుకొని దీన్ని ఇలా అనుకొని దీన్ని కొంచెం చూసుకోండి. నేను కొంచెం ఇలా అనుకున్నాను, దీన్ని ఇలా అనుకున్నాను, దీని అయితే ఇలా పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసరికి దీని కింద కనుక్కుంటే సరిపోతుంది అనమాట మనకైతే. సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. చూసుకోవచ్చు ఎంత నీట్గా వచ్చిందో. సో దీన్ని ప్రింటింగ్ ప్రింటింగ్ ఎడిటింగ్ అంటే దేనికైనా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇంకా కొంచెం మనం చేసుకోవాలంటే ఇంకా కొంచెం ఉంటుందండి, ఇంకా ఏం లేదండి. ఇంకా అని అన్న ఫోటో కొంచెం క్లా వైట్ కలర్ చూసుకోవడం కానీ ఇవన్నీ చూసుకుంటే ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.